టమాటా టమాటా ఉల్లిపాయ,
వెరీ గుడ్. తిరగే ఇది ఇది చెప్పు, ఏంటది?
వంకాయ, మిరపకాయ.
Very good. మరి టమాటా ఉల్లిపాయ చెప్పావు కదా, టమాటాని ఇంగ్లీష్లో ఏమంటాం? టమాటానే అంటాం. ఉల్లిపాయని ఆనియన్. ఏంటి?
Onion.
Onion. Very good.
Onion.
మరి ఇప్పుడు ఇప్పుడు ఇది తిరగే, ఇది బ్రింజల్.
Brinjal.
వంకాయని ఏమంటాము?
Brinjal.
అది గ్రీన్ చిల్లీ. మిరపకాయ అని చెప్పావు కదా, దాన్ని ఏమంటాము? Green chilli.
Brinjal. Green chilli. Green chilli.
Green chilli. ఆ తర్వాత ఇవి చెప్పు, ఇవి చెప్పు, ఇవి చెప్పు.
బంగాళదుంప, బెండకాయ, దోసకాయ.
Very good. Potato, lady finger, bottle gourd.
Potato, lady finger, watermelon.
Very good. తిరగే ఒక పేపరు. అది చెప్పు. ఇది
బీరకాయ, బీరకాయ, కాకరకాయ, గుమ్మడికాయ.
కాకరకాయ. Very good. ఇవి చెప్పు ఇప్పుడు. కాకరకాయని ఇంగ్లీష్లోనా బెటర్ గ్రౌండ్. ఏంటి? Better ground. చేతులు మంచిగా ఉంచుకో. మరి గుమ్మడికాయని ఇంగ్లీష్లో ఏమంటాం? పంప్కిన్.
Pumpkin.
ఏంటమ్మా?
Pumpkin.
Pumpkin. దాన్ని ఏంటంటాము?
Pumpkin.
Pumpkin. ఏంటంటాము?
Pumpkin.
Pumpkin. Very good. ఇప్పుడు ఇవి చెప్పు. క్యాబేజీ,
Cabbage.
పాలకూర,
పాలకూర.
క్యాప్సికమ్.
క్యాప్సికమ్.
ఇప్పుడు తిరగే అంటే బెంగళూరు మిర్చి, పాలకూర. తిరగే ఒక పేపరేనా ఇది? ఇది
దోసకాయ,
వెరీ గుడ్. ఇంకా
క్యారెట్, జొన్నపట్ట.
వెరీ గుడ్. ఇంకా జొన్నపట్ట. ఇప్పుడు దోసకాయని ఏమంటాము? కుకుంబర్.
Cucumber.
ఏంటి?
Cucumber.
Cucumber. క్యారెట్ని క్యారెట్ అంటాం కదా. ఇప్పుడు ఇది జొన్నపట్లు ఏంటిది?
జొన్నపట్ట.
కోరన్. ఏంటి? కోరన్. జొన్న.